Hello hi friends, welcome back to our channel V M vlogs. ఇప్పుడు మనం సేమియా కేసరి చేయబోతున్నాం. దానికి కావాల్సింది ఏంటంటే సేమియా, పంచదార కావాలి. నేను ఇప్పుడు ఈ గ్లాస్తో ఒక గ్లాసు చేయబోతున్నాను సేమియా. కాబట్టి మనం టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఒక వంతుకి రెండు వంతులు వాటర్ పోసుకోవాలన్నమాట. మీరు దేంతో చేసినా కూడా దాని దాని నుంచి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? షుగర్ ఏమో హాఫ్ వేసుకోవాలి, దీంట్లో హాఫ్ వేసుకోవాలి షుగర్. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి. వాటర్ మరిగిన తర్వాత మనం సేమియా అనేది దాంట్లో వేసేసి సేమియా ఉడికిన తర్వాత పంచదార వేసుకుందాం. నేను రోస్టెడ్ సేమియా తీసుకున్నాను కాబట్టి మనం ఇప్పుడు వీటిని వేయించాల్సిన అవసరం లేదు. మీరైతే వైట్ సేమియా తీసుకున్నారనుకోండి, వాటిని కొంచెం నేతిలో వేయించండి. వేయించి పక్కకు తీసుకుని వాటర్ వేసుకుని వాటర్ మరిగిన తర్వాత సేమియా అనేది దాంట్లో వేయండి. వాటర్ మసులుతున్నాయి. ఇప్పుడు మనం ఈ సేమియా అనేది దాంట్లో వేసేద్దాం. సేమియా వేసాము. సేమియా బాగా ఉడికిన తర్వాత షుగర్ వేసుకోవాలి. ఈలోపు మనం పక్కకి జీడిపప్పు, కిస్మిస్ వేయించుకుని పెట్టుకుందాం నెయ్యి నెయ్యిలో. సేమియా అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో షుగర్ వేసేసుకుందాం. షుగర్ని యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ముందే షుగర్ వేసామంటే సేమియా ఉడకదు. కాబట్టి మనం సేమియా ఉడికిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదిగోండి హాఫ్ గ్లాస్ ఆఫ్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ తినాలి, బాగా ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇదైతే సరిపోతుంది. అలా కాదు మేము ఇంకా ఎక్కువ స్వీట్ తింటాం అనుకుంటే అనుకునే వాళ్ళు ఇంకొంచెం షుగర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని యాడ్ చేసేస్తున్నాను దీంట్లోకి. కలిపేసుకోండి బాగా. షుగర్ని యాడ్ చేసిన తర్వాత మనకి వాటర్ అనేది వస్తుంది పాన్ పాకంలో. షుగర్ వేసాను, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచుకుని అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం యాలకుల పొడి యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం పక్కకి నెయ్యి వేసుకుని ఒక దా బాండీలో జీడిపప్పు, కిస్మిస్ని వేయించుకుందాం. నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి, ఎందుకంటే దాంట్లోకి బాగుంటుంది టేస్ట్ అనేది. ఎక్కువ మరీ ఎక్కువ కాదు, కొంచెం ఎక్కువ వేసుకోండి సరిపోతుంది.
జీడిపప్పు అనేది కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ని యాడ్ చేద్దాం. ఎందుకంటే కిస్మిస్ అనేవి తొందరగా వేగిపోతాయి కాబట్టి మళ్ళీ మాడిపోతాయి. అందుకని జీడిపప్పు వేగిన తర్వాత వాటిని వేద్దాం. ఇవన్నీ జీడిపప్పు వేగిపోయింది, కిస్మిస్ కూడా వేసి వేయించేసాను. ఇప్పుడు వీటిని వాటిలోకి షిఫ్ట్ చేసేసుకుందాం, దాంట్లోకి వేసుకుందాం. దీంట్లోకి కొంచెం యాలకుల పొడిని యాడ్ చేద్దాం. పించ్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లో వేసేద్దాం. డ్రై ఫ్రూట్స్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేస్తాను సేమియాలో. కలిపేసుకుంటే మీకు స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. బాగుంటుంది ఇది, ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you thank you all.